గోప ప్రదక్షిణం నీకిస్తినమ్మా గోవిందు సన్నిధి మాకీయవమ్మా.
గోప
ప్రదక్షిణం నీకిస్తినమ్మా గోవింద సన్నిధి మాకీయవమ్మా. ఒంటి ప్రదక్షిణం నీకిస్తినమ్మా వైకుంఠ సన్నిధి నాకీయవమ్మా. ఒంటి ప్రదక్షిణం నీకిస్తినమ్మా వైకుంఠ సన్నిధి నాకీయవమ్మా. రెండో ప్రదక్షిణం నీకిస్తినమ్మా నిండారు సంపదలు మాకీయవమ్మా. రెండో ప్రదక్షిణం నీకిస్తినమ్మా నిండారు సంపదలు మాకీయవమ్మా. మూడో ప్రదక్షిణం నీకిస్తినమ్మా ముత్తైదువతనం నాకీయవమ్మా. మూడో ప్రదక్షిణం నీకిస్తినమ్మా ముత్తైదువతనం నాకీయవమ్మా. నాలుగో ప్రదక్షిణం నీకిస్తినమ్మా నవధాన్య రాసులను నాకీయవమ్మా. నాలుగో ప్రదక్షిణం నీకిస్తినమ్మా నవధాన్య రాసులను నాకీయవమ్మా. ఐదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా ఆయునైదోతనం నాకీయవమ్మా. ఐదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా ఆయునైదోతనం నాకీయవమ్మా. ఆరో ప్రదక్షిణం నీకిస్తినమ్మా అత్తగల పుత్రుణ్ణి నాకీయవమ్మా. ఆరో ప్రదక్షిణం నీకిస్తినమ్మా పుత్రుణ్ణి నాకీయవమ్మా.
అత్తగల
ఏడో ప్రదక్షిణం నీకిస్తినమ్మా వెన్ను నీ ఏకాంత సేవీయవమ్మా. ఏడో ప్రదక్షిణం నీకిస్తినమ్మా వెన్ను నీ ఏకాంత సేవీయవమ్మా. ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా యమునిచే బాధలు తప్పించవమ్మా. ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా యమునిచే బాధలు తప్పించవమ్మా. తొమ్మిదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా తోడుతా కన్యలకు తోడీయవమ్మా. తొమ్మిదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా తోడుతా కన్యలకు తోడీయవమ్మా. పదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా పద్మాక్షి నీ సేవ మాకీయవమ్మా. పదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా పద్మాక్షి సేవ నాకీయవమ్మ. వెదలు పాడితే ఏకాసి మరణం, పుణ్యస్త్రీలు పాడితే పుత్ర సంతానం. వెదలు పాడితే ఏకాసి మరణం, పుణ్యస్త్రీలు పాడితే పుత్ర సంతానం. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట వెలుగై విలసిల్లవమ్మ. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట వెలుగై విలసిల్లవమ్మ.